కొరతను, రైతులకు యూరియా కొరతను, రైతులకు యూరియా కొరతను, రైతులకు యూరియా కొరతను, రైతులకు యూరియా అందించడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు లైన్ లో క్యూ లైన్ లో ఉండి ఉండి మాకు అన్నం లేదు, నీళ్ళు లేదు. అంతా మాకు ఎరువులు అందించాలి, యూరియా అందించాలి మాకు. ఎందుకు ఇట్లా మాకు మళ్ళీ అంతా రైతులను తిప్పుతున్నారు మాకు?
అంటే మీకు కావాల్సింది ఏం దేనికోసం యూరియా కోసం
యూరియా యూరియా ఆ అధికారులు ఏమంటారు, ఆటుకో ఈటుకో అంటారు.
అధికారులు ఏమంటున్నారు?
ఏం ఎరువులు లేవు, నిన్న వాపస్ పంపించినారు, ఇప్పుడు లేవు వాపస్ పంపిస్తారు సార్ అంతే.
యా ఊరమ్మ ఇది?
మాది కుప్పగల్.
కుప్పగల్లో ఆర్బీకేలు ఇస్తున్నారని చెప్తున్నారు కదా.
ఏం లేదు, ఈడే ఉన్నాం. ఇంకా
కాదమ్మా, అక్కడ ఒకటి కుప్పగల్లో ఆర్బీకే కేంద్రం అని ఉంటది కదా, అక్కడ అడిగినారా ఎవరైనా?
అక్కడ ఎవరు అడగలేదు, ఇక్కడే వచ్చినాము.
అక్కడ ఇవ్వడం లేదమ్మా.
అక్కడ ఏం లేదు, స్టాక్ లేదంటారు, ఏడ చూసినా స్టాక్ లేదంటారు.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఇచ్చినారమ్మా?
మా మూడు ఎకరాలు ఉంది సార్ పత్తి సార్.
ఏమి ఇచ్చినారమ్మా?
హనుమంతమ్మ.
మండలం ఏవో కార్యాలయం ముందు యూరియా కావాలని రైతులంతా కూడా నిరసన చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వము మరి ఎరువుల కొరత తీరుస్తామని చెప్పేసి చెప్పింది. ఇప్పుడు కరెక్ట్ గా సీజను మంచి ఎరువులు వేసే సమయంలోన ఈరోజు ఎరువులు సక్రమంగా అందించకుండా ప్రభుత్వం ముఖ్యంగా యూరియా కొరత అనేది చాలా తీవ్రంగా ఉంది. నిన్ననే రైతులు క్యూ లైన్ లో నిలబడి వెనకపోయినారు, స్టాక్ అయిపోయిందని చెప్పి చెప్పారు. ఈ రోజు కూడా ఉదయమే ఎనిమిది గంటలకు వచ్చి క్యూ లైన్ లో నిలబడితే ఇప్పుడు స్టాక్ లేదని చెప్పేసి వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు. అట్లే ఒక మాట ఏవో గారితో నేను మాట్లాడా ఫోన్ లో, ఆయన చెప్పారు, ఏవో గారు ఏమంటున్నారంటే మీరు ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి పోండి, పలానా వాళ్ళ దగ్గరికి అని చెప్పి చెప్తే మా రైతులు కొద్దిమంది పోయి వచ్చారు. పోయేస్తే మాకు ఎవరు చెప్పలేదు, మేము ఎవరికి ఇవ్వము, ఒక కేజీ కూడా యూరియా ఇవ్వము అని చెప్పేసి ఎరువుల డీలర్లు చెప్తున్నారు. మరి ఒక పక్క ఎరువుల డీలర్లు స్టాక్ పెట్టుకొని ఇబ్బంది పెడుతున్నారు, ఇంక ఇక్కడేమో ప్రభుత్వం మా దగ్గర స్టాక్ లేదని చెప్పేసి రైతులు ఇబ్బంది పెడుతుంది. కరెక్ట్ టైంలో యూరియా అందాల్సిన టైంలో యూరియా ప్రభుత్వం అందించాల్సిన టైంలోన రైతులకు ఇవ్వకపోతే రైతుల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి వెంటనే సరిపడేంత యూరియా, ఈ ఆధునిక సరిపడేంత యూరియాని తెచ్చి ఖచ్చితంగా ఎరువుల యూరియా కొరత అనేది లేకుండా చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున రైతుల కోసం ఈరోజు రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగన్న, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుల్ని.
అధికారి, వ్యవసాయ అధికారి ఏమో స్టాక్ దండి ఉంది, ఎక్కడైనా కానీ వెళ్ళండి మాకు చెప్పండి అని చెప్తున్నారు.
అదే చెప్పారని మా రైతులు వచ్చినారు సార్. ఇక వస్తే మరి రైతులు నిన్న లైన్ లో నిలబడి వాపస్ పోయినారు. ఈ రోజు కూడా వాళ్ళకి నిన్న ఇచ్చిన రైతులు కూడా ఈ రోజు లేదు. ఈ రోజు లైన్ లో నిలబడినారు ఉదయం ఎనిమిది గంటలకి. ఏవో గారితో నేను వచ్చి మాట్లాడినాను, సార్ ఇట్లా లైన్ లో నిలబడి రైతులంతా వెనకపోతున్నారు, స్టాక్ లేదని చెప్తున్నారంటే సార్ ఏం చెప్పారు, ప్రైవేట్ వాళ్ళకి చెప్పామని చెప్పేసి. ఇప్పుడు ఈ సార్ వాళ్ళు కూడా ఒక ఐదు అంగళ్ళు రాసిస్తే ఆ అంగళ్ళు లేవు. ఒకవేళ ఉన్న అంగడిని పోయి అడిగితే మా దగ్గర ఏం స్టాక్ లేదు, మేము ఎవరికి ఇవ్వము అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు రైతుల పరిస్థితి చాలా పోయించినారు సార్.
ఎవరైనా పోయేసినారమ్మా?
అంటే
షాప్ విజయ విజయ దగ్గరకు పోతే యా లేదు ఇవ్వమని చెప్పినారు వాళ్ళు.
విజయ్ విజయ
స్టాక్ అయితే మా కాడ ఏమి లేదు, గ్రోమోర్ లేదు, యూరియా లేదని చెప్తున్నారు వాళ్ళు. పోయినాం, అసలు ఏం వాళ్ళు మాట్లాడే విధానం వేరే లాగా ఉంది.
ఎవరు మాట్లాడతారు?
వాళ్ళే అంటారు డీలర్స్, ఏం లేదు లేవప్ప మా అక్కడ పోండి అప్ప అంటున్నారు. ఏమి ఇట్లా చేస్తారు ఇంత దీనంగా.
ఏ ఊరు మీది?
వల్లూరు.
యూరియా కొరత అనేటువంటిది కనిపిస్తా ఉంది. మరి ప్రభుత్వం నిజంగా యూరియా కొరత ఉందా, కావాల్సిగానే సృష్టిస్తుందా అర్థం కావడం లేదు. కానీ ఈరోజు రైతులు మాత్రం లైన్ లో నిలబడి ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి సాయంత్రం అయినా కూడా క్యూ లైన్ లో నిలబడితే యూరియా దొరకడం లేదంటే ఇది ఎంతటి దారుణమైన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయాలా. ఎందుకు రైతు యూరియా అడుగుతున్నాడు? ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడే టైంలో కనుక యూరియా వేస్తే ఆ పంట ఏపుగా పెరగడానికి కానీ పంట కాపు కాయడానికి కానీ మంచి అవకాశం ఉందన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు రైతులు అడుగుతా ఉంటే మరి యూరియా కొరత తీర్చడానికి ప్రభుత్వం ఏమైందో తెలియదు. కానీ మరి మొన్నటికి మొన్న కూటమి నాయకులు చెప్పారు. ఏం చెప్పారు? మేము యూరియా కొరత రాకుండా చూస్తాం, ఎక్కడ కూడా యూరియా అనేది కొరత లేకుండా చేస్తామని చెప్పేసి మొన్న మొన్న సొసైటీలో మదర్ సొసైటీ దగ్గర ఒక ఆయన పంపిణీ చేశాడు, చైర్మన్ గా కొత్తగా ఎన్నికైన ఆయన. ఇంకొక ఆయన ఇంకొక చోట పంపిణీ చేసి యూరియా కొరతనే లేకుండా చేస్తామన్నారు. మరి ఇప్పుడు ఎక్కడ పోయింది యూరియా? ఇప్పుడు ఎందుకు కొరత వచ్చింది? ఒక్కసారి ఆలోచించండి. మాటలు చెప్పడం కాదు, మాటలతో పని కాదు. ఈరోజు రైతులు నిజంగా ఎరువుల డీలర్లు ఉచితంగా అక్కడ ఎరువుల డీలర్ ఫ్రీగా ఇస్తే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. అక్కడ ఎరువుల డీలర్లు ఇవ్వరు, ఇక్కడ ప్రభుత్వం ఇవ్వదు. మరి ఎట్లా ప్రభుత్వం ఇట్లా యూరియా కొరత తీర్చకపోతే రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలా. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీంట్లో చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రైతుల తరఫున. ఎందుకంటే యూరియా కొరత అనేది చాలా ఇబ్బంది అవుతుంది. యూరియా కొరత అనేది వస్తే కనుక రైతులు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి తక్షణమే రైతులకు యూరియా కొరత తీర్చాలి. వాళ్ళు అడిగినంత యూరియాని ప్రభుత్వం అందించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. రైతులకు యూరియా అందించడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతులకు యూరియా, రైతులకు యూరియా ఇవ్వాలనండి గట్టిగా. రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా, రైతులకు యూరియా. సరే సోదరులారా, ఈరోజు మనము మరి గతలేదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎరువుల కొరతోన గత ఒక నెల రోజులుగా ఈ ఎరువు.